మనమందరం ప్రతిరోజు వాడే ఇంటర్నెట్, గూగుల్, యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ఇవన్నీ మనకు తెలిసినవి. కానీ నిజానికి మనం చూసే ఈ ఇంటర్నెట్ మొత్తం కాదు. మనకు కనిపించేది కేవలం surface web మాత్రమే. ఇంటర్నెట్లో ఇంకా ఒక భారీ భాగం ఉంది. అదే డీప్ వెబ్, Dark Web. ఇది మనం చూడలేము, గూగుల్లో సెర్చ్ చేయలేము, క్రోమ్లో ఓపెన్ చేయలేము. ఇది చీకటిలో దాగి ఉంటుంది, మన కంటికి కనిపించని ఒక డిజిటల్ అండర్వరల్డ్. ఇక్కడ ఎవరు ఉన్నారు, ఏమి జరుగుతుంది, ఇది ఎందుకు ప్రపంచానికి దూరంగా ఉంచబడింది? ఇదే ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం. ఇంటర్నెట్ యొక్క చీకటి వైపు, the dark web truth. ఇంటర్నెట్ను మూడు భాగాలుగా విడగొట్టారు. 1. Surface web, 2. Deep web, dark web. Surface web అంటే మనం ప్రతిరోజు వాడే భాగం. గూగుల్, వికీపీడియా, యూట్యూబ్, ఫేస్బుక్ ఇవన్నీ ఇక్కడికే చెందుతాయి. ఇది మొత్తం ఇంటర్నెట్లో కేవలం 4 నుండి 5% మాత్రమే. డీప్ వెబ్ అంటే మన వ్యక్తిగత సమాచారమున్న ప్రైవేట్ భాగం. బ్యాంక్ అకౌంట్స్, హాస్పిటల్ రికార్డులు, విద్యార్థుల డేటా, కంపెనీ ఫైల్స్. ఎందుకంటే ఇవి పాస్వర్డ్ ప్రొటెక్షన్లో ఉంటాయి. మరి డార్క్ వెబ్ అంటే ఇది అంతా మించి ఉన్న చీకటి ప్రపంచం. ఇది యాక్సెస్ చేయడానికి ప్రత్యేక బ్రౌజర్ కావాలి. అదే టార్ బ్రౌజర్. ఇది వాడితే నీ ఐపీ అడ్రస్ దాగిపోతుంది, నీ గుర్తు కనబడదు, ఎవరూ నిన్ను ట్రాక్ చేయలేరు. ఇది కంప్లీట్ అనానిమస్ వరల్డ్. ఇక్కడ డాట్ ఆనియన్ వెబ్సైట్స్ ఉంటాయి, వీటి గూగుల్ కనుగొనదు. ఇదే కారణం ఈ ప్రపంచాన్ని ఇంటర్నెట్ యొక్క చీకటి వైపు అంటారు. డార్క్ వెబ్లో ఏముంది? ఇప్పుడు ప్రశ్న, ఈ చీకటిలో ఏముంది? ఇక్కడ ఏం జరుగుతుంది? డార్క్ వెబ్లో అనేక రకాల మార్కెట్లు ఉన్నాయి. ఇక్కడ నేరపూరిత లావాదేవీలు జరుగుతాయి. drugs అమ్మకం, weapons ట్రేడ్, ఫేక్ ఐడీస్ మరియు passports, credit card details, hacking సర్వీసులు మరియు కొన్ని దారుణమైన విషయాలు కూడా. కొన్ని సైట్లు చాలా భయంకరంగా ఉంటాయి. అవి మనిషి మనసు ఎంత క్రూరంగా మారిందో చూపిస్తాయి. రెడ్ రూమ్స్ అనే మాట చాలామంది విన్నారు. చాలామంది అంటారు అక్కడ లైవ్ టార్చర్ లేదా మర్డర్ జరుగుతుందని. కానీ వాస్తవం ఏమిటంటే వీటిలో ఎక్కువవి ఫేక్ స్కామ్స్, డబ్బు లాగడానికి మాత్రమే సృష్టించిన మోసాలు. అయినా కూడా డార్క్ వెబ్లో ఉండే మిగతా కంటెంట్ చాలా సీరియస్. ఇక్కడ హ్యాకర్లు ప్రభుత్వ డేటాను లీక్ చేస్తారు, బ్యాంకుల సమాచారం విక్రయిస్తారు. ఇంకా చాలా సైట్లు లీగల్ కాకపోయినా ప్రపంచవ్యాప్తంగా ఆపరేట్ అవుతాయి. పట్టుకోవడం కష్టం, కనుగొనడం అసాధ్యం. డార్క్ వెబ్లోని సానుకూల వైపు. కానీ ప్రతి చీకటిలో కొంత వెలుగు ఉంటుంది. అదేవిధంగా డార్క్ వెబ్కి కూడా మంచి వైపు ఉంది. చాలా దేశాల్లో journalists లేదా రాజకీయంగా ఒత్తిడి ఎదుర్కొంటున్న వ్యక్తులు తమ నిజం బయట పెట్టడానికి ఈ డార్క్ వెబ్ని వాడుతారు. ఉదాహరణకు వికీలీక్స్ వంటి వెబ్సైట్లు ప్రభుత్వ రహస్యాలను బయట పెట్టడానికి ఈ నెట్వర్క్ను ఉపయోగిస్తాయి. ఎవరైనా విసిల్ బ్లోవర్గా ఉన్నప్పుడు తన గుర్తింపు బయటపడకూడదని భావిస్తే డార్క్ వెబ్ ద్వారా సమాచారాన్ని పంపుతారు. ఇది ఒక విధంగా స్వేచ్ఛ కోసం కూడా వాడబడుతుంది. అంటే ఇది పూర్తిగా చెడుగా కాదు, కానీ సరైన వారు వాడకపోతే ప్రమాదం. ఎలా పనిచేస్తుంది? టార్ బ్రౌజర్ మరియు బిట్కాయిన్. టార్ బ్రౌజర్ అనే సాఫ్ట్వేర్ ద్వారా మాత్రమే డార్క్ వెబ్లోకి వెళ్ళగలిగినవారు. టార్ అంటే the onion router. ఇది నీ కనెక్షన్ని పదుల సంఖ్యలో సర్వర్ల ద్వారా పంపుతుంది. అలా చేస్తే నీ అడ్రస్ని ట్రాక్ చేయడం అసాధ్యమవుతుంది. ఇక్కడ డబ్బు లావాదేవీలు కూడా సాధారణ డబ్బులో కావు. అన్ని క్రిప్టో కరెన్సీతో, ముఖ్యంగా బిట్కాయిన్తో జరుగుతాయి. ఎందుకంటే బిట్కాయిన్ లావాదేవీలను ట్రేస్ చేయడం చాలా కష్టం. ఇదే కారణం చాలా మంది క్రిమినల్స్ దీనిని వాడుతారు. ఇది complete invisible economy. Dark web ప్రమాదాలు మరియు చట్టాలు. ఇప్పుడు ముఖ్యమైన విషయం, డార్క్ వెబ్కి curiosity తో వెళ్లడం చాలా ప్రమాదకరం. అక్కడ ఒక్క లింక్ క్లిక్ చేసినా నీ సిస్టంలో మాల్వేర్ వస్తుంది. నీ కెమెరా, మైక్రోఫోన్, బ్యాంక్ వివరాలు దొంగిలించబడవచ్చు. ఇంకా ముఖ్యంగా ఇండియాలో IT చట్టాల ప్రకారం ఇలాంటి సైట్లు యాక్సెస్ చేయడం కూడా నేరమవుతుంది. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ 2000 ప్రకారం ఎవరైనా నేరపూరిత కంటెంట్ని యాక్సెస్ చేసినా లేదా షేర్ చేసినా జైలు శిక్ష లేదా భారీ జరిమానా విధించబడుతుంది. అందుకే curiosity కంటే సేఫ్టీ ముఖ్యమని గుర్తుంచుకోండి. డార్క్ వెబ్ గురించి తెలుసుకోవడం మంచిది, కానీ వెళ్ళడం కాదు. డార్క్ వెబ్ అంటే ఒక గూఢ ప్రపంచం. అది మానవత్వం యొక్క రెండు వైపుల్ని చూపిస్తుంది. ఒకవైపు నేరం, భయం, మోసం. మరోవైపు స్వేచ్ఛ, రక్షణ, నిజం చెప్పే ధైర్యం. కానీ గుర్తుంచుకోండి, జాగ్రత్తగా ఉండేవారు మాత్రమే ఈ డిజిటల్ యుగంలో సురక్షితంగా ఉంటారు. నేను చెప్పిన ఈ నిజాలు మీకు ఉపయోగపడితే ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి, ఇంటర్నెట్కు కూడా ఒక చీకటి వైపు ఉందని.